ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొమ్మిదవ నెల. నేడు నవరాత్రి ఆరవ రోజు. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలోని బండేల్లోని చర్చి చరిత్రకారుడు పవిత్ర కమ్యూనియన్ క్రింద మెట్లు ఎందుకు ఎక్కాడు మరియు అతను చిత్రాన్ని ఎందుకు గీయలేదు? అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. ఆది కాండము ఒకటో అధ్యాయం, వచనం సంఖ్య మూడులో, అతను ఇలా అన్నాడు, అప్పుడు దేవుడు, వెలుగు ఉండుగాక, అని అన్నాడు మరియు వెలుగు వచ్చింది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.